హాయ్ అండి, welcome to Shamili kitchen.
ఇవాళ రెసిపీ వచ్చేసి బెండకాయ మసాలా కర్రీ.
ఇప్పుడు తయారీ విధానం.
ముందుగా బెండకాయల్ని శుభ్రంగా కడిగి ఇలా వాటర్ ఏమి లేకుండా క్లాత్తో తుడిచి ఇలా ఈ సైజులో కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి అందులో పసుపు, సాల్ట్ వేసి ఈ బెండకాయల్ని జిగురు లేకుండా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని వీటిని పక్కకు దింపేసుకోవాలి. ఇప్పుడు మరొక కడాయి పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసి పోపు దినుసులు, పచ్చిమిర్చి వేసి కొద్దిగా ఫ్రై అయినాక ఇందులో కొంచెం కరివేపాకు వేయాలి. కరివేపాకు వేసి కొద్దిగా ఫ్రై చేసినాక ఉల్లిగడ్డలు వేయాలి. ఈ ఉల్లిగడ్డలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా ఫ్రై అయినాక ఇందులో సన్నగా కట్ చేసుకున్న రెండు లేదా మూడు టమోటాలు వేసుకోవాలి. మనకి బెండకాయలు ఎన్ని తీసుకుంటున్నామో ఆ క్వాంటిటీని బట్టి మనము టమోటాలు యాడ్ చేసుకొని ఇలా మెత్తగా ఆయిల్లో మగ్గనివ్వాలి. ఇలా మగ్గేలోపు ఇప్పుడు దీంట్లోకి మిగతా మసాలా రెడీ చేసుకోవాలి. వేయించిన పల్లీలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు ఇలా మెత్తగా పేస్ట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇది పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులో కొద్దిగా రుచికి సరిపడా కారము, ధనియాల పొడి, పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇదంతా బాగా ఒకసారి కలుపుకోవాలి. తరువాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయల్ని వేసి ఈ మసాలాలంతా బాగా కలిసిపోయేలా బాగా కలపాలి.
ఈ మసాలా అంతా బెండకాయలకు పట్టేలాగా కలిపి అడుగంటకుండా ఫ్లేమ్ తక్కువలోనే పెట్టి కలపాలి. ఇప్పుడు ఇందులోకి సరిపడా వాటర్ వేసుకొని ఒకసారి కలపాలి. మొత్తం ఒకేసారి వాటర్ పోయొద్దు, కొద్దిగా వాటర్ పోసి మొత్తం ఒకసారి బాగా కలిపి తర్వాత మరికొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలపాలి. ఇలా కలిపి దీనిపైన మూత పెట్టి కుక్ చేసుకోవాలి.
ఇంతే అండి, bendakaya curry చాలా ఈజీగా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొత్తగా ట్రై చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతే అండి, కొద్దిగా కొత్తిమీర చల్లుకుంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.